అన్నమయ్య జిల్లా పోలీస్ విభాగంలో SB2లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న ఏ సాదిక్ అలీకి రాష్ట్రపతి మెడల్ను ప్రభుత్వం ప్రకటించింది. విజయవాడలో గురువారం జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మెడల్ను అందుకున్నారు. 2002 ఎస్ఐగా ఎంపికై పోలీస్ శిక్షణలో బెస్ట్ ఆల్రౌండర్గా ఎంపికై అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మెడల్తో పాటు పిస్తాల్ను అందుకున్నారు.
2002లో పిఎస్ఐగా పీలేరులో పనిచేసి అనంతరం కేవీపల్లె ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు 150కి పైగా ప్రశంసా పత్రాలు, రివార్డులు అందుకున్నారు. ఎస్ఐగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 10కి పైగా పోలీస్ స్టేషన్లలో పనిచేశారు. ఎక్కడ పనిచేసినా అధికారులు ప్రజల మన్ననలను పొందారు. 2011లో సిఐగా పదోన్నతిని పొందారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ మేజర్ క్రైమ్ జరిగినా పోలీస్ అధికారులు సాదిక్ను పంపటం ఆనవాయితీ. 2014 నుంచి 2018 వరకు జిల్లా రెడ్ శాండల్ టీంలో పనిచేసి చైనాకు చెందిన అంతర్జాతీయ స్మగ్లర్ లీన్ డాన్ ఫూను అరెస్టు చేయటం అప్పట్లో సంచలనమైంది. ఆ టీం 500 టన్నుల ఎర్రచందనంతో పాటు 3000 మందికి పైగా స్మగ్లర్లను అరెస్టు చేశారు. రాష్ట్రంలో సంచలనం కలిగించిన నగరి మొబైల్ ఫోన్ల దొంగతనం కేసులో కంజర్బట్ తెగకు చెందిన దొంగలను అరెస్టు చేసి 8 కోట్ల విలువ కలిగిన మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. దేశ ప్రఖ్యాత ఫిక్కీ సంస్థ దక్షిణ భారతదేశంలో తొలిసారి తమ అవార్డును ప్రకటించి సాదిక్కు అందజేసింది. ఇప్పటి వరకు సర్వీసులో 2 ABCD అవార్డులు, ఒక సేవా పథకంతో పాటు 150కి పైగా పురస్కారాలను పొందారు. పీలేరు సిఐగా ఉన్నప్పుడు కరోనా సమయంలో ప్రజలు సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందారు. పోలీస్ శాఖలో సమర్థతతో సేవానిరతి కలిగిన సాదిక్ అలీ ఈ శాఖకు రోల్ మోడల్ అని చెప్పటం అతిశయోక్తి కాదేమో.